నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే 3 రోజుల పాటు ఆయన విచారణ అయితే కొనసాగింది. కానీ ఆ విచారణలో ఆయన నిజాలు చెప్పాడో లేదో కానీ తెలియదు. కానీ దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
లిక్కర్ స్కామ్ సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకేం సంబంధం లేదు, పోలీసుల మీద జైలు ముందే వీరంగా వేస్తున్నాడు. కానీ సిట్టు విచారణ అయితే 3 రోజులు జరిగింది. ఆ విచారణలో అసలు నిజాలు చెప్పాడా లేదంటే ఏం చెప్తారు మీరు?
ఆ వీరంగం వేసింది 3 రోజుల ముందు. అది మనం బయట పబ్లిక్లో పోర్ట్రేట్ అయింది మనం చూసాం. ఏది జైలు బయట నుంచి వచ్చి ఏదో మీడియా అంతా ఉండదని చెప్పి ఈయన వాయిస్ ఏదో ఈయన ప్రబుద్ధుడని, ఈయన చాలా మంచోడని, సాత్వికుడని, సౌమ్యుడని, వాళ్ళన్న మాదిరినే శాంతి కాముకుడని ఇలా బయటికి పోర్ట్రేట్ చేసేదానికోసం ఆయన జీబు ఎక్కే ముందు కేకలేస్తా అరుచుకుంటూ పోయినాడు. మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడు, నేచర్ is divine, nature మీ అన్ని తీర్పులు ఇచ్చేస్తుంది అని చెప్పినాడు. సరే, శాపనార్థాలని పెట్టాడు.
శాపనార్థాలు పెట్టినాడు.
అది ఫస్ట్ ఎపిసోడు, ఇది అందరు బయట పబ్లిక్ చూసింది. రెండో ఎపిసోడ్ ఏంటంటే మూడో రోజు సిట్ విచారణ నిన్న జరిగినప్పుడు 3 రోజులు విచారణ చేస్తాము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి కోర్టు పరిధిలో వాళ్ళని కోర్టు వారిని పర్మిషన్ అడిగి సిట్ అధికారులు తీసుకున్నారు ఆయన కస్టడీకి. ఆ 3 రోజుల విచారణలో భాగంగా 200 క్వశ్చన్లు అడిగినారు ఆయన్ని. ఆ 200 క్వశ్చన్లు అడుగుతూ ఉంటే ఆయన ఏ ఒక్క దానికి సమాధానం చెప్పనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉండాది, ఇప్పుడు నీ నుంచి మేము కోరుకుంటాంది ఏంటంటే దీంట్లో నా ఇన్వాల్వ్మెంట్ లేదు, ఆ రోజు నేను అక్కడ లేను, నా బ్యాంక్ స్టేట్మెంట్లు చూడండి, లేకుంటే నా అనుయాయులు బ్యాంక్ స్టేట్మెంట్లు చూడండి, నా ప్రాణ స్నేహితుల స్టేట్మెంట్లు చూడండి, మా భార్య బ్యాంక్ స్టేట్మెంట్లు చూడండి, లేకుంటే మా మొబైల్ లొకేషన్ డివైసెస్ ఆ రోజు నేను అక్కడ లేను, నాకు మీరు చెప్పే పలానా వెంకటేష్ నాయుడికి సంబంధమే లేదు, అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఆ కాలంలో ఇప్పుడు ఒకసారి ఏదో పార్టీ మీటింగ్లో కలిసినాను, అంత తప్ప వాళ్ళు ఎవరు నాకు తెలియదు అని అనే విధంగా ఆయన దగ్గర నుంచి ఏమైనా సమాధానాలు వస్తాయేమో. ఒకవేళ మన ఇండియా యొక్క డెమోక్రసీ కానీ ఈ చట్టం న్యాయం ఏ విధంగా ఇంబెడ్ చేయబడిందంటే ఆయన అంబేద్కర్ గారి నుంచి ఇటువంటి ఎవరైతే ద్రోహులు ఉన్నారో, అవినీతి అక్రమాలకు పాల్పడి ఉన్నారో వీళ్ళకి కూడా రక్షణ కలిగించే విధంగా, అంటే ఒకవేళ వాళ్ళలో కూడా ఒక మంచి ఉంటుందేమో, మంచి లేనప్పుడు శిక్షిస్తే తప్పు కదండి, కొద్దిపాటి మంచి ఉంటుందేమో అని చెప్పి ఈయన దగ్గర నుంచి విచారణలో భాగంగా దీంట్లో నీదేమన్నా ప్రమేయం లేకుంటే చెప్పు అని ఓపెన్గా అడుగుతున్నారు. అడిగినప్పుడు అసలు నాకు దరిదాపులో నాకు తెలియదు, అసలు నేను మీకు ఎందుకు చెప్పాలన్నాడు. సిట్ అధికారులకి ఏందండి,
నేను చెప్పేది వినాలి.
నేను చెప్పేది వినాలి, special investigation team, separate team అది. ఇది వాళ్ళని కూడా బెదిరిస్తున్నాడు. అంటే దాంతోపాటు ఏమంటున్నాడు, నేను మాకు నెక్స్ట్ 4 ఏళ్ళ ప్రభుత్వం వస్తుంది, మాకు చేతబళ్ళు తెలుసు, మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఒక మాట చెప్తున్నా, ఈ సిట్ కార్యాలయానికి ఎదురుగానే నేను ఇల్లు కట్టుకుంటాను అని చెప్తున్నాడు. ఇల్లు కట్టుకోకున్నా కూడా ఇల్లు కొనుక్కుంటాడు అంటాడు ఎవరిదైనా కానీ. ఆ సిట్ కార్యాలయానికి ఎదురుగా ఉండేది ఏదన్నా గవర్నమెంట్ బంగ్లాలైనా కూడా అది కూడా కబ్జా చేయనైనా చేస్తాడు ఆయన. ఆ విధంగా ఉండదు ఆయన చెప్పినటువంటి మాట. ప్రతి సిట్ అధికారులు ప్రతి ఒక్కరి కుటుంబ విషయాలు నాకు తెలుసు, వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతున్నాయి, వాళ్ళ పిల్లలు ఎట్లాంటి వాళ్ళు, ప్రతి ఒక్కరి జీవితంలో తొంగి చూసి వాళ్ళకు చుక్కలు చూపిస్తాను, నరకయాతన చూపిస్తాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే ఏందో చూపిస్తాను అని చెప్పి ఓరే నాయన అవతల 3 రోజుల నుంచి 200 క్వశ్చన్లు అడుగుతున్నారు. అంటే రోజుకి ఆవరేజ్గా ఎంత ఉంటాయండి? 65, 67 క్వశ్చన్లు రోజుకి. నిన్న మూడో రోజులో భాగంగా 67 క్వశ్చన్లు అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఒకటి అడుగుతున్నారు, ఈయన ఒకటి చెప్తున్నాడు. మీరు అదే దారిని ట్రావెల్ చేయాలా, నా ఇంటి ముందు నుంచే పోవాలా, ఏమనుకుంటున్నారు గవర్నమెంట్ ఆఫీసర్స్ అండి. అసలు ఎక్కడా చూడాలి, నిజంగా వినభావం కూడా వినభావం అసలు ఇట్టాడిది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూస్తే ఎక్కడ లేని కొంతమంది ఉంటారు స్లీపర్ సెల్స్, లేకుంటే జాంబీలు ఉంటారు చూడు, ఇటువంటి వాళ్ళు ఒక వేడి ఎనర్జీ పుట్టుకొచ్చి పబ్లిక్లోకి వచ్చే విధంగా అట్లున్నది. ఇంకా చట్టం అంటే ఏం గౌరవం, న్యాయం అంటే ఏం గౌరవం, అసలు భారతదేశం అంటే ఎందుకు గౌరవించాలి వాస్తవంగా? ఇటువంటి వాళ్ళు శిక్షించినప్పుడు సిట్ అధికారులు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంలో ఆయన సమాధానాలు చెప్పకపోగా మధ్యలో నీళ్లు తాగండి సారు, లేకుంటే ఇదో జ్యూస్ తాగండి సారు, మీరు పొద్దున్న నుంచి టిఫిన్ చేయలే కదా అంటే, ఆహా నేను తిన్నాను, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవాలి ఆయన కావాలని. ఏది మధ్యలో విచారణ దశలో మధ్యలో నా కళ్ళు తిరిగి పడిపోతే ఇంకా ఆయన మళ్ళీ హాస్పిటల్ తీసుకోపోతారు. అట్లా ఆయన అంత ప్రీ ప్లాన్డ్గా అంత పకడ్బందీగా ఆ సిట్ విచారణని తోసిపుచ్చినాడంటే మనం అర్థం చేసుకోవచ్చు.
మరి ఎవరు అండ చూసుకుని ఆయన అంతగానో ఏం సమాధానం చెప్పకుండా ఉన్నాడంటే ఏం చెప్తారు మీరు?
ఈయనేమో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకున్నాడు, ఇంక సిట్ అధికారులకి ఎవరు అండ ఉండాది? సిట్ అధికారులు కోర్టు అండ ఉండాది, గవర్నమెంట్ కాదండి, కోర్టు అండ ఉండాది సిట్ అధికారులకి. వాళ్ళు ఏం చేశారు, ఈ విచారణ ఏ విధంగా సాగింది అనేది ప్రతి ఒక్కటి సీసీ కెమెరా ఫుటేజ్ రికార్డింగ్, వీళ్ళేదో ఈయన పైన కక్షపూరితంగానో ఇంకొకటి ఇంకొకటి చేసేంత శక్తి ఎవరి కాడ కూడా ఉండదు. ప్రతి ఒక్కటి కూడా ఎంత కేసులైనా సుప్రీంకోర్టు వరకు మీరే జబ్బలు తెచ్చుకొని చెప్తున్నారు కదా. ఆ మధ్య సాక్షి విలేకరి ఒక ఆయనకి రిలీఫ్ ఇచ్చింది కోర్టు, కోర్టుల పైన మాకు నమ్మకం అంటున్నారు కదా. అటువంటి కోర్టులే సిట్ అధికారులు నమ్మినారు. సార్ మీరైనా న్యాయం చేయండి, ఈయనేందో ప్రతి ఒక్కటి ఆయన చేసిన తప్పులన్నీ మా దగ్గర ఉన్నాయి, ఈయన నాకు ఏం సంబంధం లేదు, అసలు నన్ను ఎందుకు అడుగుతున్నారని ఏం దబాయించడం. అది ఎట్టున్నా తెలుసా, కొన్ని సినిమాలో చూస్తారు, పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు చూడు, ఈయన పోయి ఒకరిని ఎంక్వైరీ చేయాలో, ఈయన పోయి ఒకరిని ఇంటర్వ్యూ చేయాల్సింటే తిరిగి వాళ్ళు పోయి ఈయన దబాయిస్తారు, ఆయన వచ్చి వీళ్ళని దబాయిస్తారు, ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సిట్ అధికారుల పైన పడిపోయినాడు ఫస్ట్ ఎపిసోడ్. ఆ సెకండ్ ఎపిసోడ్లో వీళ్ళు ఏం చేశారు, నువ్వు మర్చిపోయినట్టున్నావు, నువ్వు ఏదో చంద్రగిరి ఎమ్మెల్యేగానో మాజీ ఎమ్మెల్యేగానో ఉండి నువ్వు మర్చిపోయినట్టున్నావు, విషయం అది కాదు, మేము అధికారులమి, నువ్వు దోషిగా వచ్చి ఆడ నిలబడుకున్నావు, మేము అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు అని చెప్పి వీళ్ళు క్లారిటీ ఇచ్చారు. అప్పుడు తగ్గినాడు ఆయన. లేకుండా ఉంటే మీ పైన మేము చిత్రహింసలు పెడతాము, ఇవన్నీ బెదిరింపు ధోరణికి దిగినారు. వాళ్ళైనా పట్టించుకోవాలా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ డ్యూటీ. ఒక్క అధికారి ఏదైనా వీక్గా ఉన్నాయని మిగిలిన అధికారి ధైర్యంగా అయితే ఉంటాడు కదా. ఈ దశలో ఏమైంది, కోర్టుకు సమర్పిస్తా ఉన్నప్పుడు ఆయన తగ్గినాడు. సో కోర్టు వారిని అయితే సిట్ అధికారులు నమ్మినారు. కోర్టు ఏం చేస్తుంది, ఈ మొత్తం విచారణ దశ ఏ విధంగా సాగింది, ఆయన ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పినాడు అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏంది దబాయింపు ఈ మాత్రం ఇప్పుడు కెమెరా రికార్డ్ అవుతుంది, నేను ఎట్టనేది యాక్షన్ అంతా తెలుస్తుంది కదా. ఆ దబాయింపులు మొత్తం యాక్షన్ మొత్తం సీసీ కెమెరాలు రికార్డ్ అయింది. కోర్టు వారు చూసి మనం ఒక ఆల్రెడీ తెలిసింది, నాకు సంబంధం లేదు, గుర్తు లేదు, మర్చిపోయినా అనే వాళ్ళకి కోర్టు మరోసారి విచారణకు హాజరవ్వమని చెప్తుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. అంతకుమించి ఏమి ఉండదు. ఎన్నిసార్లు అయినా కూడా విచారణకు హాజరు
విచారణ జరిగిన మరి ఆన్సర్ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాడా మరి?
చెప్పకుండా ఉంటే వాళ్ళ దగ్గర ప్రూఫ్. మౌనం అనేది అర్ధాంగీకారం అంటారు. ఈయన దగ్గర సమాధానాలు ఉండవు. దీనికి ఏమంటారు సార్, ఇదో సార్ ఇది సీసీటీవీ ఫుటేజ్లో నువ్వే ఉన్నావు అని చెప్తారు. అది నేను కాదు అనగలుగుతాడా? వాస్తవంగా సీసీటీవీ ఫుటేజ్ అండి, మీరు ఏదో ఏఐలు, మీరు మళ్ళీ కొత్త ఫ్యాషన్ అయిపోయింది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు టైర్ కింద పడిన కూడా ఏఐ అంట అది చెప్పడం. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళంతా ఒప్పుకున్నారు, పడింది టైర్ కింద అయితే పడినాడు అది ఇది అని చెప్పి ఒప్పుకున్నారు. మీరు ఈలోపు అందరూ అంబటి రాంబాబు కూడా ఒప్పుకున్నాడు, ప్రతి ఒక్కరు ఒప్పుకున్నారు. ఈ గ్యాప్లో అది ఏ వీడియో అని చెప్పడము ఏం విచిత్రము, ఏం కథ ఇది?
లిక్కర్ స్కామ్ సంబంధించి అంత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశారని వచ్చిన సమాచారం. తన సన్నిహితులతో సహా చేయించాడు, ముడుపులన్నీ కూడా వాళ్ళ ద్వారానే వెళ్ళిపోయాయని వస్తున్న సమాచారం. ఎలా చూడాలి మరి?
100% అండి. ఇప్పుడు సిట్ అధికారులు ఏదైతే విచారణ చేశారో వాళ్ళ విచారణ దశ ఏ రేంజ్లో ఉందో కోర్టు వారికి సమర్పించేది మనకు తెలుస్తూ ఉన్నది కాబట్టి అదే చెప్తున్నాం. అక్కడ ఆల్రెడీ ఇదివరకు వీడియోలో కూడా మనం చెప్పినట్లు రెండు వర్గాలు అక్కడ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి డిస్టిలరీస్ నుంచి డబ్బులు లాక్కునేది, ఏదో వాళ్ళ నుంచి కమిషన్ రాబట్టేది, ఆయన ఒక బ్యాచ్ అయిపోయింది ఆయన పని, కోట్లాను కోట్లు. అక్కడి నుంచి హైదరాబాద్లో వెంకటేష్ నాయుడు అని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఈయన ఉంటాడు. ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బ్యాచ్ అంతా చంద్రగిరిలో ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందల అంటే తాడేపల్లి ప్యాలెస్ ముందర పెద్ద అపార్ట్మెంట్లో కట్టా ప్రణయ్ ప్రకాష్. ఇది ఎంత బ్యాచ్లు చూడు, ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇక్కడ కట్టా ప్రణయ్ ప్రకాష్, ఇక్కడ హైదరాబాద్లో వచ్చి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరికి మధ్యలో వెంకటేష్ నాయుడు. ఆయన ఏం చేస్తాడు, డబ్బులన్నీ వెంకటేష్ నాయుడుకి అందజేస్తాడు, వాళ్ళ ఇంట్లో ఉంటాయి డబ్బులు. ఆ నుంచి తొడా ఏదైతే వీళ్ళు సిట్ అధికారులు కూడా ప్రశ్నించిన దాంట్లో తొడా అధికారులు అంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అసోసియేషన్ సంబంధించి ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి కూడా పనిచేసేవాడు అక్కడ చైర్మన్గా. ఆ టైంలో ఆ వెహికల్స్ కూడా వాడినారంట. ఇద్దో నైనా ఇద్దో ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఇది కూడా ఉండదు, మీరు చూడండి, మీ కొడుకే వాడినాడు ఈ వెహికల్, ఈ వెహికల్ ఎందుకు వాడినారు ఎట్లా అంటే నాకేం తెలుసు వాడినాడు అంటే ఇదంతా చూస్తూ ఉంటే ఎట్టున్నదంటే కాకాని గోవర్ధన్ రెడ్డి తన కూతుర్ని ఏ విధంగా అయితే నాకు సంబంధం లేదు అని ఇరికిపోయినాడో అంటే వాళ్ళ కూతురు పైన పడుతుంది విషయం అంతా, ఈయనకేం పడదు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకుని ఇరికించేదానికి పన్నాగాలు పన్నాడు. ఈయన బలవంతుడు, కొడుకుతో పోలిస్తే కొడుకు అంత మెలకులు అంత మెచ్యూరిటీ ఉన్నది కాబట్టి ఈయన బయట ఉంటే వాళ్ళ కొడుకుని ఏదో ఒక విధంగా బయటికి తీసుకురావచ్చు.
మొత్తం మీద సాక్షుల్ని ప్రభావితం చేయొచ్చు అని చెప్పి ఈయనైతే మొత్తం మీద ప్లాన్ వేసుకున్నాడు. డబ్బు ఏ విధంగా తరలించారో మనం చూసాం. అక్కడ కసిరెడ్డి రాజశేఖర నుంచి వెంకటేష్ నాయుడు, వెంకటేష్ నాయుడు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, ఇవరు నవీను బాలాజీ వీళ్ళ ద్వారా కొరియర్ల ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి రాకముందే ఈలోపు కట్టా ప్రణయ్ ప్రకాష్ కార్డు డంప్ అయి ఉంటుంది. దాన్ని కాస్త ఒంగోలు ఎవరైతే ఎంపీగా పోటీ చేశారో ఒంగోలు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా చంద్రగిరి ఎమ్మెల్యేగా మోహిత్ రెడ్డి పోటీ చేశాడు ఆ కాలంలో, మోహిత్ రెడ్డి ట్రాన్స్ఫర్ అవుతుంది. రాయలసీమలో అత్యంత తక్కువ డబ్బులు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారో. ఇంకా Pawan Kalyan గారిని ఓడిపించడానికి 200 కోట్లు ఆయన పిఠాపురం నియోజకవర్గానికి తరలించారంటే మొత్తం ఇది వాపును చూసి బలుపు అనుకునేటువంటి డబ్బులు ఏదైతే మద్యంలో జనాల ప్రాణాలు పీడించి తీశారో, రక్తం తాగినారో ఆ డబ్బుల్నే అంత రాష్ట్రం అంతా వెదజల్లి వాళ్ళు గెలుచుదాం అనుకున్నారు. అదైతే బూమ్రాంగ్ అయిపోయింది.
Thank you.
ధన్యవాదాలు.